పత్రికా విలేకరులు అంటే చులకన. సమాజంలో జరుగుతున్న మంచి చెడులను ప్రజలకు చేరివేస్తున్న పత్రికా విలేకరులు అంటే చులకనగా చూస్తున్న సంఘటన ఒకటి చోటు చేసుకుంది. నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ చెందిన ఎక్సైజ్ సీఐ కార్యాలయ సమాచారాలను తమకు ఎందుకు ఇవ్వడం లేదని వాట్సాప్ గ్రూప్ లో ప్రశ్నించినందుకు గాను సీఐ పత్రికా విలేకరికి ఫోన్ చేసి బూతు పదజాలు మాట్లాడిన సంఘటన చోటు చేసుకుంది.
హలో,
ఏడున్నాను? ఎక్కడ? స్టేషన్ రా ఒకసారి.
నేను నిజామాబాద్ మీటింగ్కి వస్తున్నా.
స్టేషన్ రా ఒకసారి. నేను పెట్టిన మెసేజ్ ఏంది?
ఏమే ఏమే సార్
గుర్తు చెప్పు. ఏమే
ఏమే సార్
మెసేజ్ పెట్టినావు కదా, ఏం మెసేజ్ పెట్టాను?
గ్రూప్లో మీరు మరి మాకెందుకు చెప్తలేరు సార్?
ఎవరు?
మీరు
నేను గ్రూప్ లో ఫేస్బుక్ లో పెట్టినా, సురేష్ కి పెట్టినా, సాక్షి మోర్తాడు ఆయనకు పెట్టినా, ఈనాడు పెట్టినా, అందరు పెట్టింది.
గ్రూప్లో మీరు గ్రూప్లో పెట్టచ్చు కదా, మాకెందుకు చెప్తలేరు?
నమస్తే తెలంగాణ పెట్టినా. బోర్డుగా నువ్వు ఒక నువ్వు నాకు నువ్వు స్టేషన్ రా ముందు మాట్లాడుతున్నావు.
మరి ఎందుకు ఎందుకు మీరు అందరికి ఆఫీసరా ఒక్కళ్ళకి ఆఫీసర్లా?
స్టేషన్ రా మాట్లాడుతున్నావు. అదే చెప్తా, ఏ ఒకరు కాదు అందరు కాదు చెప్తాను.
అవును సార్, నువ్వు నువ్వు ఒకటి ఒకడికి ఆఫీసర్వా అందరికి ఆఫీసరా అంటున్నా.
నువ్వు మెసేజ్ పెట్టాను కాదు, నువ్వు స్టేషన్ రా మాట్లాడుతూ. నిజామాబాద్ స్టేషన్ రా నువ్వు మాట్లాడుతూ.
ఎందుకు ఏమైనా దొంగతనం చేసినా దొంగతనం చేసినా?
ఈ ఈ మెసేజ్ పెట్టడమే దొంగతనంగా పెట్టినాను.
ఎందుకు నువ్వు దొంగతనంలో కాక మీరు ఒక్కరిద్దరు పంపిస్తున్నారు. గ్రూప్ ఉంది, మీ ఆఫీసర్ మీ ఆఫీస్కి సంబంధించి ఆ గ్రూప్లో పెట్టాలి, అందరికి సమాచారం ఇవ్వాలి.
గ్రూప్ లో పెట్టిన మెంటల్ నాను గ్రూప్ లో పెట్టాను. ఏం చేసినాను అంతే కాదు, నువ్వు ఇంకా ఇప్పుడు మాట్లాడుతుంటున్నాను.
మంచిగా మంచిగా మాట్లాడుంది మీరు. ఒక సి ఒక సి మీరు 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 మెంటల్లా ఉన్నారు.
నువ్వు దొంగతనం ఉంచుకురా, నువ్వు నువ్వు స్టేషన్ రా,
మీరు ఒక ఆఫీసర్ ఒక ఒక ఆఫీసర్వి ఆఫీసర్ లాగా ఉండాలి సార్, మంచిగా మాట్లాడాలి.
నువ్వు స్టేషన్ రా, నువ్వు అంటున్నా స్టేషన్ రా. నువ్వు ఏడంటే చెప్తే నేను వస్తే కొడతాను.
రా రా మీ మీ సార్ దగ్గర ఉంటారండి.
సార్ దగ్గర నువ్వు ఏం మెసేజ్ పెట్టావు? అది ప్రూవ్ చేయలేదు.
నువ్వు మీరు రండి సార్.
నువ్వు ప్రూవ్ చేయలే. నువ్వు నువ్వు ఏం మెసేజ్ పెట్టినా అది ప్రూవ్ చేయలే.
ఏంటిది రండి, మీ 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 నిజామాబాద్ రండి, మీ సార్ దగ్గర ఉంటారండి, మాట్లాడదాం.
సార్ దగ్గర నుంచే ఫోన్ చెప్పి నేను మెసేజ్ సార్ ఫార్వర్డ్ చేస్తా.
ఎందుకు చెయ్యాలి?
ఈ చెప్పడం చేస్తున్నా
ఏంది
నేను. సాక్షి మీ శేఖర్ కూడా పెట్టినా, సురేష్ కు పెట్టినా, గవర్నమెంట్ నమస్తే తెలంగాణ పెట్టినా, ఈనాడు పెట్టినా, మీ గ్రూప్ లో కూడా పెట్టినా నేను.
మీరు అవన్నీ చెప్పకండి సార్. మీ గ్రూప్ గ్రూప్ గ్రూప్లు ఎందుకు పెడతలేరు మీరు? నా నెంబర్ లేదా? నాకెందుకు పెట్టలేరు?
మీ ఒక్కరిని సపరేట్ పెడతారు. ఇక
మరి వాళ్ళకెందుకు పెట్టినావు?
వాళ్ళకెందుకు పెట్టాడు? గ్రూప్ లో పెట్టినా అంటున్నా, గ్రూప్ లో పెట్టా నేను.
గ్రూప్లో గ్రూప్లో చూపియండి.
రా నువ్వు రా చూపిస్తా మరి. అందుకే అరే ఫోన్లో ఫోన్లో పెట్టిన కాదు, నువ్వు రా చూపిస్తా.
గ్రూప్ గ్రూప్లో ఒకసారి చూడండి మీరు ఏ గ్రూప్లో పెట్టిల్లో, ఏ గ్రూప్లో పెట్టిల్లో చూడండి మీరు. వాళ్ళు ఉన్నారు మీ రెండు గ్రూప్లు ఉన్నాయి, మీ రెండు గ్రూప్లలో పెట్టలేరు మీరు.
నువ్వు రా అంటున్నా. నువ్వు పిచ్చ పిచ్చ చేసినా అంటే బాగుండదు. నేను కూడా ఆఫీసర్, నువ్వు కూడా రిపోర్టర్ కదా, నువ్వు రా చూపిస్తా.
ఏ అదే మరి మేము ఏం తప్పు చేస్తా మేము ఏం తప్పు చేస్తున్నావు చూపి అంటున్నా.
ఒక ఆఫీసర్ ఒక చేస్తా. నువ్వు నేను చేసిన తప్పు నువ్వు ప్రూవ్ చేయాలి. నువ్వు పెట్టావు కదా, నువ్వు పెట్టావు కదా, ఏం పెట్టావు? మంచిగా చదువుకోవాలి, ప్రూవ్ చేయాలి.
అవు మరి మీరు ఎందుకు చెప్తలేరు మాకు?
నువ్వు ప్రూవ్ చేయాలి. నువ్వు నువ్వు కరెక్ట్ గా నువ్వు అమ్మా నాయన గుర్తుంటే ప్రూవ్ చేయాలి అంటున్నా.
మాకెందుకు చెప్తలేరు? ఏ మంచిగా మాట్లాడు సార్, చెప్తున్నా నేను.
మాట్లాడు కాదు, నువ్వు దగ్గర ఉంటే పెట్ట వేరే అవుతుంది.
నువ్వు నువ్వు ఒక అయ్యాబ ఒక అయ్యాబ గుర్తినోడు ఉంటే కరెక్ట్ డ్యూటీ చెయ్యు.
అరే పాగలుగా నా ముందు వచ్చి మాట్లాడు, నా ముందు వచ్చి మాట్లాడు, నా ముందు వచ్చి నాకు స్టేషన్ కాదు.
ఏయ్ మంచిగా మాట్లాడాలి సార్, చెప్తున్నా నేను. ఏంది నువ్వు ఒక ఒక గెజిటెడ్ ఆఫీసర్ చక్కగా మాట్లాడు అంటున్నా.
నువ్వు అట్లా కాదు చేయాల్సింది, నువ్వు ముందు వచ్చి అడగాలి.
ఏంటి అడుగుతారు?
ఏం మాట్లాడతా రానురా స్టేషన్ రాను, ఎన్నిసార్లు వచ్చినా కదా.
మీకు తెలియదా? మీరు ఒక ఆఫీసరు, ఆఫీసర్కు ఎట్లా మెదలాలో తెలియదా?
నువ్వు నీవు నీ ఒక్కరికి పిలిచి చెప్పాలా? నేను నేను గ్రూప్లో పెట్టినా చూపిస్తారా?
ఏంటిది నువ్వు నాకెందుకు నాకేం నాకు పర్సనల్గా అవసరం లేదు, గ్రూప్లో పెట్టు ఉంది మీరు.
గ్రూప్లో ఉన్నావు లేదో నాకు తెలియదు. నేను గ్రూప్లో పెట్టినా, నేను గ్రూప్లో పెట్టినా, నువ్వు ఉన్నావు లేదో నాకు తెలియదు.
ఏ డేట్ ఏ డేట్ నాడు పెట్టిందో గ్రూప్ చూసుకోండి మీరు.
ఏం మాట్లాడుతున్నావు
ఏం మాట్లాడుతున్నారు? గ్రూప్లో యూపీ చూసుకోండి అంటున్నా.
నువ్వు? రా, నువ్వు నువ్వు స్టేషన్ రా, నువ్వు చూపిస్తా. స్టేషన్ రా, నువ్వు
వస్తాను అదే ఓడు
గ్రూప్లో పెడతా, నువ్వు పెట్టేది మెసేజ్ అందరు చెప్తా, అందరు రిపోర్టర్లు ఏం మాట్లాడితే తెలుస్తుంది.
అదే పెట్టి చెప్పండి, ఓళ్ళకి చెప్తా చెప్పుకోండి. నేను నేను ఏం తప్పు చేసినా మేము కూడా చూపిస్తాము, మాట్లాడతాము.
ఎవరు చెప్పేది కాదు. అదే నువ్వు స్టేషన్ రా చెప్తా అంటున్నా, నువ్వు స్టేషన్ రా చెప్తాను సంగతి.
ఏది ఏం చేస్తావు సంగతి?
రిపోర్టర్ కదా, స్టేషన్ రా చెప్తా సంగతి.
అదే సంగతి ఏం చేస్తావు అన్నా?
నువ్వు రా స్టేషన్ రా, నేను చెప్తా.
ఏ స్టేషన్కి వస్తే ఏం చేస్తావు అంటున్నా.
వద్దులే, నువ్వు యాడన్నా చెప్తే నేను వస్తా.
ఏంది?
నువ్వు మొత్తంగా ఉంటావు కదా, నువ్వు వస్తా, మీ ఇంటికే వస్తా.
రండి
చిక్కు చేస్తున్నావు,
రండి రండి అంటున్నా కదా. ఊర్లో ఉంటా మూడు గంటల సాయంత్రం సాయంత్రం ఉంటా
ఏం మాట్లాడుతున్నావు? గుట్టు చప్పుడు కాకుండా వేలం పాట గుట్టు చప్పుడు కాకుండా పేపర్లు వస్తున్నారు, కళ్ళు కనిపిస్తున్నావు నీకు?
నేను. సాయంత్రం సాయంత్రం మూడు గంటలు ఉంటా, రండి అంటున్నా. ఏడికి వస్తారా రండి.
రా, నువ్వు స్టేషన్ రా, నువ్వు అంటున్నా.
నేను
పేపర్లు వచ్చినది నేను పెట్టాలా నీకు? ఎన్ని పేపర్లు వచ్చినది ఇది?
అదే సార్, మీరు ఒక ఆఫీసరు పది మందికి, మీరు ఒక్కడికి ఒక్కడికి ఆఫీసర్ కాదు.
నీ పార్టీ ఉంటే రా, నువ్వు వచ్చి వచ్చి పార్టిసిపేట్ గా నువ్వు తెలుస్తుంది.
ఏడికి అవు మరి మాకే మాకెందుకు చెప్తలేవు అంటున్నా నేను.
గుట్టు చప్పుడు కాకుండా ఏం మాట్లాడుతున్నావు?
మీరు ఆఫీసరా లేక ఆఫీసరా వ్యాపారస్తులా?
చెప్తాను.
మీరు ఒక్కడికి ఇద్దరికి ఎందుకు చెప్తున్నారు? అందరికి చెప్పాలి కదా.
నువ్వు బీపీ చేస్తావు వ్యాపారస్తుల, ఏం నువ్వు నువ్వేం చేస్తున్నావు?
అవు మరి నువ్వు మీరు ఆఫీసరా లేక ఒక్కళ్ళకి ఇద్దరికి వ్యాపారస్తులా?
అదే నువ్వు స్టేషన్కి రా అంటున్నా, స్టేషన్ రా చెప్తా.
ఎందుకు ఎందుకు అంటున్నా.
రా, వ్యాపారస్తులా కొనసాగుతున్న అధికారులు నన్ను అన్నా కదా.
అవు మరి నువ్వు వ్యాపార మీరు వ్యాపారస్తులు కాబట్టి ఇద్దరు ముగ్గురికి చెప్తున్నారు, అందరికి ఎందుకు చెప్తలేదు సమాచారం మేము అడిగినప్పుడు?
ఇంకా ఇద్దరు ముగ్గురు చెప్పినాను, అందరు చెప్పినాను, పిలిపిస్తా, అందరికి పిలుస్తా, ప్రెస్ వాళ్ళకి అందరికి.
మరి పర్సనల్ పర్సనల్గా ఎందుకు పెడుతున్నారు? గ్రూప్లో పెట్టండి కదా, మేము అందరం చూసుకుంటాం కదా.
గ్రూప్ లో పెట్టినా నువ్వు చూసినావా? కన్ను నీకు గ్రూప్ లో పెట్టినా నేను. నమస్తే దయానంద్ కాదు, నమస్తే కాశీ శేఖర్ అడుగు, సురేష్ అడుగు, గ్రూప్ లో పెట్టినా
ఏ రోజు పెట్టిందో చూసుకోండి మీరు. నేను ఎందుకు నాకు కూడా గ్రూప్ ఉన్నది, నాకు కూడా గ్రూప్ ఉంది, నేను కూడా చూస్తున్నాను నేను దానిలో.
ఇలాగ మాట్లాడుతున్నావు.
అదే మేము అదే మేము మీరు మంచోళ్ళు, మేము పిచ్చోళ్ళము. మీరు మంచిగా ఉండి కరెక్ట్ చేస్తున్నారు, మేము పిచ్చోళ్ళమే ఇట్లా మాట్లాడుతున్నాం అన్న.
నువ్వు ఏదైనా ఉంటే డైరెక్ట్ నా దగ్గరకు వచ్చి మాట్లాడాలి. నేను ఎవరికి పెట్టినా నీకు చూపిస్తా.
ఏంది?
నేను ఎవరికి పెట్టినది గ్రూప్ లో పెట్టినది సురేష్ గ్రూప్ లో పెట్టింది.
అరే మేము అదే సురేష్ గ్రూపులో నేను కూడా ఉన్నా.
మళ్ళీ గ్రూప్ లో పెట్టినాడు కదా.
అలా చూడండి కదా మీరు. నేను అదే అంటున్నా, మరి మీరు పెట్టింది మీరు మీరు చెప్పకపోవడం, మీరు పర్సనల్ గా పెడుతున్నారు, గ్రూప్ లో పెడతలేదు మెసేజ్.
నువ్వు ఒక్కనే కాదు, నాకు గ్రూప్ లో అందరు ఉన్నారు, అందరికి తెలుస్తుంది, అందరు పెట్టింది.
అదే మరి మీరు మీరు పర్సనల్ గా పెట్టడం కరెక్ట్ కాదు. మీరు అందరికి ఆఫీసర్, ఆఫీ అందరికి సమాధానంగా ఉండాలా. మీరు ఒక్కళ్ళకు ఇద్దరికి భజన చేసినట్టు పెట్టడం కరెక్ట్ కాదు.
చూపిస్తా అంటున్నా,
మీరు గ్రూప్ లో పెడితే పదిహేను మంది చూసుకుంటారు.
అందరికి పెట్టాము, గ్రూప్ లో ఉంది, చూపిస్తాను నేను.
అప్పుడే అప్పుడు ఏర్పడుతుంది మీరు ఎవరు ఏంది అనేది.
ఎవరు పిచ్చ చేస్తున్నారు, ఎవరు మంచిగా ఉంటున్నారు అని దాంట్లో చూసుకుంటారు.
అదే అదే నువ్వు రా స్టేషన్లో చెప్తా, చూపిస్తారా నేను
చూసుకోండి, మీరు చూసుకోండి, దాంట్లో ఉన్నారా లేదా అనేది ఏర్పడుతుంది.
నేను రా చూపిస్తారా అంటున్నా కదా.
నేనేం నేను అని చెప్తున్నా, నేను నిజామాబాద్లో ఉన్నా.
రా నిజామాబాద్ నుంచి.